యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న తోటి బ్రదర్ అండ్ సిస్టర్స్కి, దేవుని సంఘానికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథం 103వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. సెల్ ఫోన్లు ఉంటే సైలెన్స్లో పెట్టండి. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. 103వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. నేను చదువుతాను, మీరు ఆలకించండి. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించిన వాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చినవాడు. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించినవాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడైనా మనం చేసిన పాపాలు, మన చేసిన అపరాధములు ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనం నుంచి చదువుకుందాం.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను,
అందరు తీసిన తర్వాత చదువు. అప్పుడే.
మన వ్యసనములను వహించెను. ఆయనను మొత్తబడిన వాడిగాను, దేవుని వలన బాధింపబడిన వాడిగాను, శ్రమను పొందిన వాడిగాను మనం అతని ఎంచితిమి.
ఎస్, మనం అతన్ని ఎంచితిమి.
మన అతిక్రయములను బట్టి
మన క్రమక్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగగొట్టబడెను.
అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను. మన సమాధార్థమైన శిక్ష
మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను.
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది.
హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యము, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఆయన మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్షణ అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవలు తొలగెను. యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. హల్లెలూయా. దేవుడు యేసుక్రీస్తు మన దోషములన్నీ అతని మీద వేసుకున్నాడు. ఆయన మన పాపము, మన శాపము, మన దరిద్రత, మన రోగము యేసుక్రీస్తు గాయాల బదులు సంపూర్ణ స్వస్థత మనకి అనుగ్రహించాడు. ఈరోజు మన జీవితంలోని స్వస్థత వస్తుందంటే యేసుక్రీస్తు పొందిన గాయాల బదులు మనకి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించాడు. ఈరోజు మన పాపాలు క్షమింపబడుతున్నాయంటే ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన శ్రమల ద్వారా మన పాపమంతా ఆయన మోసాడు. ఇప్పుడు ఆయన నీ దోషములన్నిటినీ క్షమించిన వాడు. ఈ పాపమంతా, మన దోషములన్నీ క్షమించాడు దేవుడు. ఆయన నామము యందు విశ్వాసము ద్వారా. ఆమేన్. ఆయన నామము యందు విశ్వాసము ద్వారా. నమ్ముతున్నామా? పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏ స్థితిలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఎంత ఘోర పాపమైన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు ఎవరి కోసం వచ్చాడు మన ప్రభువు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎవరి కోసం వచ్చాడు? ఆయన మానవుడు చేసిన ప్రతి పాపము నిమిత్తము ఆయన మన పాపాలు, ఆయన నీ దోషములన్నీ అన్నిటినీ క్షమించాడు. క్షమించాలంటే మనం ఏం చేయాలా? ఆయన నామము యందు విశ్వాసము ఉంచినప్పుడే ఈ రక్షణ అనేది ఉచితంగా దేవుడు అనుగ్రహించాడు. ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 2వ వచనం నుంచి చదువుతాం. అందరు తీసిన తర్వాత చదవండి, నేను చెప్తాను. అందరు తీయాలి. మత్తయి సువార్త 9వ అధ్యాయం పేజీ నెంబర్ చెప్పండి, ఎవరు ముందు తీస్తారు? 9 అధ్యాయం 2వ వచనం నుంచి చదువుదాం. నేను చదువుతాను, మీరు ఆలకించాలి. ఇదిగో జనులు పక్షవాయుముతో మంచం పట్టి ఉన్న ఒకరిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇదిగో శాస్త్రుల్లో కొందరు ఇతడు దేవదూషణ చేచున్నాడని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములో దురాలోచనలు చేచున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? ఆయనను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకున్న వలనని అని చెప్పి ఆయన పక్షవాయువు గల వారిని చూచి, నువ్వు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లోని పాపము క్షమించుటకు మనుష్య కుమారుడు ఆ అధికారం యేసు క్రీస్తుకే ఉంది. యేసు ప్రభు చెప్తున్నాడు, ప్రయాసపడి భారమకు సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడు సాత్వికుడు, దీన మనసు గలవాడు, నా కాడి సులువుగాను ఉంటుందని మత్తయి సువార్త 11:28 వచనంలోనే రాస్తుంది. ఈరోజు మన జీవితాల్లో మన పాపం మనమే మోస్తున్నాం, మన శాపము మనమే మోస్తున్నాం, మన దరిద్రత మనమే మోస్తున్నాం. ప్రభు సెలవిస్తున్నాడు, సమస్త జనులారా, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఈరోజు దేవుని వాక్యము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించినవాడు, మన పాపాలన్నీ మన దోషము అన్నిటినీ క్షమించినవాడు. ఈరోజు మన దోషాలు మన పాపాలు మనమే మోస్తున్నాం. యేసు క్రీస్తు ఆ 2000 సంవత్సరాల క్రితము ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తం ఆయన ఆ సిలువలో రక్తాన్ని కార్చి మన కోసం ప్రాణం పెట్టాడు ఆయన.
ఆయన నామం యందు ఎందరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ ఉచితంగా రక్షణ అనుగ్రహించాడు. ఈరోజు మన జీవితాల్లోని ఉచితంగా ఏదైనా ఇస్తే దాని వాల్యూ ఉండదు. మీరు గమనించాలి. మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఉచితంగా మీకు ఏదైనా ఒక వస్తువు ఇచ్చామనుకో, దాని వాల్యూ ఉంటుందా? ఉండదు, పక్కన పడేస్తారు. అది డబ్బుతో కొంటే, డబ్బు ఇచ్చి కొనుక్కుంటే ఎంత ఉంటుంది వాల్యూ? ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఫ్రీగా ఏదో వచ్చినా దాని వాల్యూ తెలియదు. ఒక బండి అవ్వచ్చు, ఒక కారే అవ్వచ్చు, ఏ వస్తువైనా ఫ్రీగా ఇస్తే దాని వాల్యూ తెలియదు. యేసుక్రీస్తు నీ కోసము నా కోసము ఉచితంగా రక్షణ అనేది ఇచ్చాడు. నీ పాపములు క్షమింపబడాయి. మనిషి కుమారుడికే ఆ అధికారం ఉంది. ఈరోజు మన జీవితాల్లోని విశ్వాసము ఉండట్లేదు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నీ జీవితంలోకి వస్తాడో, దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, దేవుని శక్తిని నువ్వు అనుభవిస్తావు. ప్రతి క్రైస్తవుడు, యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ, ఆయన నామము యందు ఎందరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ ఈ రక్షణ భాగ్యము ఉచితంగా ప్రభు అనుగ్రహించాడు. ఈ రక్షణ ఇచ్చింది ఈ భాగ్యాన్ని ఆఖరి క్షణం వరకు మనము కాపాడుకోవాలి. నీ పాపాలు క్షమించబడాయి, కానీ మనం చేయాల్సిన పని చాలా ఉంది. ఏ పని? రక్షణ ఇచ్చాడు దేవుడు. ఈ రక్షణని కాపాడుకోవాలి కదా. వదిలిపెడితే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మొక్క మీకు నేనే ఇచ్చాను ఒక మొక్క. మీ బయటను పెట్టండి, ఎక్కడైనా పెట్టండి, బయట ఎక్కడైనా పెట్టండి. ఒక మొక్క ఇచ్చాను. ఇప్పుడు చూడు ఎక్కడది, జూన్ నెలలో మే నెలలో వర్షాలు వస్తున్నప్పుడు గవర్నమెంట్ మొక్కలు ఇస్తారు, మీ ఇంటి ఎదురుగా పెట్టుకోండి అని. మీరు గమనించారా?
ఏయ్
గవర్నమెంట్ మొక్కలు ఇచ్చి నాటండి, మొక్కలు పెంచితే ఆక్సిజన్ బాగా వస్తుంది అని గవర్నమెంటు ఇస్తున్నారు.
నువ్వు
ఒక మొక్క ఇచ్చారు మీకు, గమనించాలి, జాగ్రత్త కూర్చోండి, అటు ఇటు డిస్టర్బ్ చేయొద్దు. ఒక మొక్క, ఒక గవర్నమెంట్ మీకు ఒక మొక్క ఇచ్చారు అంటే, ఇచ్చిన తర్వాత ఆ మొక్కకి నాటారు. ఆ మొక్కని నాటిన తర్వాత దానికి మొక్క చుట్టూ అగ్గిని కంచె కట్టాలి, అంటే ఫెన్షన్ కట్టాల. నువ్వు బయట నాటారు, దానికి దాని చుట్టూ ఒక ఏటి కట్టాలి, అది దాని చుట్టూ అది ఏంటంటది, దాన్ని పేరు అగ్ని, అది ఒక ఆ మొక్క చుట్టూ ఏది పేరు మర్చి
ఫెన్సింగ్ అని అనుకుంటా. కంచె.
కట్టాల అగ్ని, అంటే దాని చుట్టూ పెన్షన్ కట్టాల. పెన్షన్ కట్టిన తర్వాత దాంట్లో ఆ మొక్క నాటే కదా, దానికి ఎరువేయాల. ఎరువేసి దానికి తీసిన తర్వాత ప్రతి దినము నీరేయాల. గవర్నమెంట్ మొక్క ఇచ్చాడంటే ఇచ్చే మాత్రాన పని అయిపోయింది కాదు. యేసుక్రీస్తు రక్షణ అనుగ్రహించాడు మీకు, నీకు నాకు. ఆయన నామము యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ రక్షణ అనుగ్రహించాడు. ఈ రక్షణ నువ్వు కాపాడుకోవాలి ఆఖరి తుది శ్వాస వరకు. గవర్నమెంట్ ఒక మొక్క ఇచ్చినప్పుడు, ఆ మొక్క నాటినప్పుడు దానికి పెన్షన్ కడతా, దాని చుట్టూ కట్టలేదనుకో ఏదో వచ్చి ఏదో జంతువు మేకో గొర్రె ఏదో వచ్చి తినేస్తుంది, అది కరెక్ట్ కదా. అలాగే దేవుడు మనకి అనుగ్రహించిన రక్షణని మనము కాపాడుకోవాలి. కాపాడుకొని దాన్ని చుట్టూ మొక్కకి ఎలాగా ఆ కంచె కడతారో మనము కూడా ప్రతిదినము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలా, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యము ధ్యానించాలా. ఆత్మలో ప్రార్థన చేసి వాక్యము ధ్యానించినప్పుడు ఈ రక్షణ భాగ్యాన్ని మనం కాపాడుకుంటూ దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడతామో ఈ రక్షణ అనేది దేవుడు ఉచితంగా దేవుడు అనుగ్రహించాడు. ఈ రక్షణ భాగ్యాన్ని ఉచితంగా అనుగ్రహించాడని ఇష్టానుసారంగా తిరగమని చెప్పట్లేదు. అందుకనే చూడు, మొక్కకి నువ్వు ఎంత కేర్ తీసుకుంటున్నావో ఆ పెన్షన్ కట్టి దానికి ఎరువేసి దానికి నీరేసి ఆ పెద్ద మొక్క అయిన వరకు ఒక కాపాడుకోవాలో వద్దా? పెద్ద మొక్క అయిపోయింది అనుకో అనేకులకి నీడిస్తుంది కదా.
ఆ మొక్క పెద్ద చెట్టు అయిందనుకో, అనేకులకి నీడిస్తుందా లేదా? అలాగే దేవుడు మనకిచ్చిన ఈ రక్షణ భాగ్యము అనేకులకి మనము ఒక ఆశీర్వాదకరంగా మనల్ని నిలబెట్టాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేస్తే ఆ ఇంట్లోకి రక్షణ వస్తుంది. నువ్వు ప్రార్థన చేయి, ఆ ఇంట్లోకి దేవుడు నిన్ను దీవించిందే కాక ఆ ఇల్లు కూడా దీవింపబడుతుంది. అడుగు పెట్టే ప్రతి స్థలం కూడా దేవుడు నీలో ఉండి నీతోని నడిచి ఆ అడుగు పెట్టే ప్రతి స్థలం కూడా దేవుడు స్థిరపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో ఈ పాపము, మన దోషములు క్షమింపబడి ఉన్నాయి. నేను పరిశుద్ధాత్మ దేవుడు ఇంకో దగ్గరికి పంపిస్తున్నా. మత్తయి సువార్త 6వ అధ్యాయం చెప్తాను, 11 వచ్చిన 12 వచ్చిన 6:12. మత్తయి సువార్త 6:12,
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
6:12, 12 వచ్చిన.
మమ్మల్ని శోధనలకు తేయకుండా దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము.
ఎస్, ఇక్కడ కాదు, ముందు 12 వచ్చిన, 12, 6:12.
మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారము
మా రుణస్తులు మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము.
మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలకు తేకుండా దుష్టుని నుండి తప్పించుము.
ఇక్కడ చూడు, 11, 14 వచ్చిన చదువుదాం ఒకసారి. 14,
మనుషుల అపరాధములను
మనుషులు అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకం తండ్రియు మీ అపరాధములు క్షమించెను.
మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
ఈ వాక్యం జ్ఞాపకం పెట్టుకోండి.
మీరు
మీరు మనుషులు అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమింపడు.
మీ
మన శత్రువుని ప్రేమించమన్నాడు దేవుడు. యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే మన శత్రువుల్ని ప్రేమించాలా.
పొరుగువారిని ప్రేమించడం ఒకంతు, కానీ శత్రువులు ప్రేమించమని మన తండ్రి పరలోకము మన తండ్రి పరిపూర్ణుడు గనక మనము కూడా పరిపూర్ణంగా జీవించాలా. యేసు ప్రభు మనకి బోధ అది నేర్పించాడు. యేసయ్య బోధ నీ శత్రువుల్ని ప్రేమించమన్నాడు. ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో, ఎవరైతే నిన్ను నిందిస్తున్నారో, ఎవరైతే నిన్ను కొడుతున్నారో, ఎవరైతే నిన్ను తిడుతున్నారో వాళ్ళని క్షమించమన్నాడు దేవుడు. వారిని నువ్వు క్షమిస్తే నీ పాపాలు క్షమింపబడతాయి. నువ్వు క్షమించలేదనుకో, మన జీవితంలో మన పాపాలు దేవుడు క్షమించడు. వాక్యం క్లియర్గా ఉంది ఇక్కడ. యేసుప్రభు చెప్పిన మాటలు ఇవి. మీరు మనుషులు అపరాధమును క్షమింపకపోయిన ఎడల మీ తండ్రి మీ అపరాధము క్షమింపడు. ఈరోజు కక్ష ఎవరిది? దుష్టుడైన సాతాన్. కక్ష ఎవరిది? హృదయంలో బయటికి ఒక మాట మాట్లాడదు, "Brother, praise Lord brother, brother, praise Lord sister, బాగున్నారు సిస్టర్." లోపల కక్ష, లోపల కక్షతో ఉంది. ఈయన ఎలాగైనా పడగొట్టాలా, ఈయన ఎలాగైనా మోసం చేయాలా, ఈయన ఎలాగైనా శత్రువు. ఎవరిది కక్ష? దుష్టుడైన సాతానుది. నువ్వు అవకాశం ఇచ్చావా, నిన్ను ఎక్కడ తీసుకుని వెళ్తాడు? నరకములోకి నడిపిస్తాడు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఏసయ్య ప్రేమ ఎలాంటిదంటే ఆ కలువరిలో ప్రాణం విడిచే ముందు ప్రార్థన చేస్తున్నాడు తండ్రికి. ప్రాణము పోతుంది, తండ్రి వీరేమి చేచున్నారు, వీరు ఎరగరు గనక క్షమించమని మన పరలోకం తండ్రికి యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. మన పాపాలు క్షమింపబడాలంటే, మన పాపాలన్నీ క్షమించాడు దేవుడు. కానీ మన శత్రువుల్ని మనము క్షమించాలా? ఎవరైనా శత్రువులు ఉన్నారా? శత్రువులు ఎవరైనా ఉన్నారా? ఈరోజు వెళ్ళి వాళ్ళతోని సమాధానపడు. ప్రభా నన్ను క్షమించు అని వేడుకో. ఏసయ్య ప్రేమ అలాంటిది. శత్రువుల్ని కక్షతో పెట్టుకోవద్దు నీ హృదయంలో. శత్రువుల్ని కక్ష పెట్టుకున్నావా, నీ పాపాలు క్షమింపబడలేదు. దేవుడు నిన్ను క్షమించాలంటే, దేవుడు నీ పాపాలు క్షమించాలంటే నీ శత్రువులను క్షమించు. అప్పుడే నిజమైన ప్రేమ, ఏసయ్య ప్రేమ.